అందరికీ నమస్కారం అండి. Telangana రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు సూపర్ గుడ్ న్యూస్ అయితే వచ్చేసిందండి. బకాయిల విడుదలకు సంబంధించి ప్రభుత్వం ఇంపార్టెంట్ అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసేవారందరూ కూడా బకాయిలన్నీ జమ అవ్వాలని భావించే ప్రతి ఒక్క ఉద్యోగి కూడా వీడియోని ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. Telangana రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు సూపర్ గుడ్ న్యూస్ ప్రకటించిన డిప్యూటీ సీఎం బట్టి కీలక హామీ అయితే ఇవ్వడం జరిగిందండి. సో ప్రభుత్వ ఉద్యోగుల పెండింగ్ బిల్లులకు త్వరలోనే మోక్షం లభిస్తుందని ఉద్యోగుల జేఏసీ చైర్మన్ వి లచ్చిరెడ్డి అన్నారు. ఉద్యోగుల పెండింగ్ బిల్లులను వెంటనే విడుదల చేయాలని కోరుతూ శుక్రవారం ఉదయం ప్రజాభవన్లో Telangana ఉద్యోగుల జేఏసీ చైర్మన్ వి లచ్చిరెడ్డి ఆధ్వర్యంలో జేఏసీ ప్రతినిధులు డిప్యూటీ సీఎం గారిని భట్టి విక్రమార్క గారిని కలిసి వినతిపత్రం అందజేశారు. అయితే ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల సమస్యలను కూడా వివరించారండి. ఇందులో ప్రధానంగా ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించిన పెండింగ్ బిల్లుల క్లియరెన్స్తో పాటుగా రాష్ట్ర స్థాయిలో అవుట్సోర్సింగ్ ఉద్యోగుల పెండింగ్ బిల్లులన్నీ కూడా క్లియరెన్స్ అనివార్యతను చెప్పారు. ఇక ఉద్యోగుల జేఏసీ చైర్మన్ నాయకుల వినతిపై సానుకూలంగా స్పందించిన భట్టి విక్రమార్క గారు ఉద్యోగుల సమస్యలను పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. ఇక త్వరలోనే పెండింగ్లో ఉన్నటువంటి బకాయిలను విడుదల చేస్తామని హామీ కూడా ఇచ్చారు. డిప్యూటీ సీఎం కలిసిన వారిలో డిప్యూటీ కలెక్టర్ల association general secretary K Ramakrishna, TGTA రాష్ట్ర అధ్యక్షులు రాములు, జనరల్ సెక్రటరీ రమేష్ పాకా తదితరులు అయితే ఉన్నారండి. సో త్వరలోనే పెండింగ్ బిల్లులకు సంబంధించి అమౌంట్ని రిలీజ్ చేయడానికి డిప్యూటీ సీఎం గారు కీలక హామీ అయితే ఇవ్వడం జరిగింది. Thank you friends, have next day.